ఓం స్వామియే శరణమయ్యప్ప. భగవాన్ శ్రీ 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 అయ్యప్ప స్వామివారికి విశేష పూజాధికాలు, 18 కలశాలతో అభిషేకాలు, పదునెట్టాంబడికి పవిత్ర పడిపూజ, 3 మండపాల మహోత్సవం. నరసరావుపేట శ్రీ బుజ్జి గురుస్వామి నేతృత్వంలో చిన్నాస్వామి బృందపు భజన గీతాలతో అయ్యప్పలంతా పారవశ్యంతో ఘనంగా జరుపుకునే ఆధ్యాత్మిక మహోత్సవం ఈ నెల 14వ తేదీ శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభం. స్థలం తంగేడుమల్లి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రండి అయ్యప్ప స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, వారు వీరు అనే భేదమెందుకు? భక్తులందరూ తరలిరండి. ఈ దైవీయ వేడుకలో మీ కుటుంబ సమేతంగా హాజరై శ్రీ అయ్యప్ప స్వామివారి అనుగ్రహ ఆశీర్వాదాలను పొందగలరని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానించువారు మీ స్వర్గీయ మాలెంపాటి రాంబాబు గారి తనయుడు Gopi Malempati.